నమస్తే అన్న, అందరికీ నమస్కారం. UAE Abu Dhabi federal court సంచలన తీర్పునిచ్చింది. యుఏఈలో అల్లర్లకు పాల్పడినందుకు ముగ్గురు బంగ్లాదేశీయులకు జీవిత ఖైదు, యాభై నాలుగు మందికి జైలు శిక్ష మరియు బహిష్కరణ విధించినట్లు స్థానిక మీడియా పేర్కొంది. వివరాలేకి వెళితే శుక్రవారం యుఏఈలోని పలు వీధుల్లో గుమికూడి అల్లర్లకు ప్రేరేపించిన యాభై ఏడు మంది బంగ్లాదేశ్ పౌరులకు అబుదాబి ఫెడరల్ కోర్టు శిక్ష విధించింది. తమ ప్రభుత్వం బంగ్లాదేశ్ పైన ఒత్తిడి తెచ్చేందుకు నిరసనలకు పిలుపునిచ్చినందుకు మరియు అల్లర్లకు ప్రేరేపించినందుకు నిందితుల్లో ముగ్గురికి కోర్టు జీవిత ఖైదు విధించింది. మరో యాభై మూడు మంది ముద్దాయిలకు పదేళ్లు జైలు శిక్ష మరియు అక్రమంగా దేశంలోకి ప్రవేశించి అల్లర్లలో పాల్గొన్న ఒకరికి పదకొండు సంవత్సరాల జైలు శిక్ష విధించబడింది. వారి జైలు శిక్ష కాలం ముగిసిన తర్వాత వారిని UAE దేశం నుంచి బహిష్కరించాలని చెప్పి, స్వాధీనం చేసుకున్న అన్ని పరికరాలను జప్తు చేయాలని చెప్పి కోర్టు ఆదేశించింది. అలాగే బంగ్లాదేశ్లో అల్లర్లు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇప్పటికే ఆ యొక్క అల్లర్లలో వంద మందికి పైగా చనిపోవడం జరిగింది. అలాగే దానికి సంబంధించి తర్వాత ఒక వీడియో అయితే చేస్తాను. ప్రస్తుతం యుఏఈలో బంగ్లాదేశీయులు నిరసన తెలిపినందుకు వాళ్లకు జైలు శిక్ష మరియు మరికొంతమందికి జీవిత ఖైదు పడింది. కాబట్టి Gulf దేశాలలో ఎవరైనా సరే, UAE అనే కాదు, కువైట్ కానీ సౌదీ కానీ ఇతర Gulf దేశాలు ఏవైతే ఉన్నాయో ఎవరైనా నిరసనలు కానీ ధర్నాలు కానీ అల్లర్లకు పాల్పడితే ప్రవాసులైతే వారికి జైలు శిక్ష మరియు జరిమానాలు విధించడం జరుగుతుంది. అలాగే ఆయా దేశాల నుంచి బహిష్కరణ చేస్తారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.